అందరికీ శుభోదయం. నా పేరు జీ నమ్రత. నేను ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు భాషా భాగాలు. నా భాషా భాగాలు ఐదు రకాలు: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం: పేర్లను తెలియజేసే పదాన్ని నామవాచకం అంటారు. ఉదాహరణ: రామయ్య, తోట, చెట్టు మొదలైనవి. సర్వనామం: నామవాచకాలకు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ: వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం: నామవాచకాలకు యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ: అవి ఎర్ర గులాబీలు. ఇది పెద్ద సూట్ కేసు. క్రియ: కర్త చేసే పనిని తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ: పావని పాట పాడుతుంది. అవ్యయం: లింగ వచన విభక్తులు మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ: అక్కడ, అయ్యో, ఓహో, అలా, ఆహా. ధన్యవాదాలు.